Hello friends, welcome back to my channel. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. అండ్ బిలేటెడ్గా మీ పిల్లలందరికీ అండ్ పిల్లలందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే అండి. ఈరోజు చిల్డ్రన్స్ డే అని చెప్పేసి ప్రిన్సీ వాళ్ళ స్కూల్లో, అంటే ఈరోజు అంటే నిన్న స్కూల్లో అయితే సివిల్ డ్రెస్ వేసుకుని రమ్మన్నారంట. సో తనకైతే లంగా జాకెట్ అయితే వేసానమాట. జుట్టేసే ప్రతిసారి పేలు కామన్గా చూస్తూనే ఉంటాను. ఇంకా నా మైండ్ ఒక్కొక్కసారి పేర్లు ఉన్నాయని కనపడ్డాయంటే ఆటోమేటిక్గా పేర్లు చూడాలని అనిపిస్తుంది. సో పేర్లు అయితే చూస్తూ ఉన్నాను, ఏమీ లేవు, కానీ గట్టిగా గీరుతుంది అనుకుంటా, పైన స్కిన్ అంతా లేసిపోతుంది. ఇంకా ఫుల్గా అరిచేసాను అనమాట, ఏంటి అంతంత గట్టిగా గీరుతున్నావు అని చెప్పేసి ఇంకా అరిచాను. తర్వాత ఇంకా నాకు వచ్చిన ఒక 4 జడల్లో ఎప్పుడు రిపీటెడ్గా అవి వేస్తూ ఉంటాను. ఈరోజు అదొక జడ అయితే వేసాను. ఏం వేసాను అనేది మీకు ఇప్పుడు చూస్తూ ఉంటారు. సో నేను ఈ క్లిప్స్ అన్నీ మొన్న వన్ టౌన్లో తీసుకున్నానండి. సో మంచిగా రెడీ చేసి ఆ క్లిప్స్ కూడా పెట్టేసి జడ అయితే వేసేసాను. ఈ బ్యాంగిల్స్ అంటే దగ్గర దగ్గర ఒక 3 ఇయర్స్ నుంచి ఈ బ్యాంగిల్స్ యూజ్ చేస్తానే ఉంది. ఆ చేతులు సన్నగా ఉంటున్నాయో లేకపోతే చేతులు లావ్ అవ్వట్లేదో ఏంటో తెలియదు, కానీ అవి ఇంకా సరిపోతానే ఉన్నాయి. సో మంచిగా డజన్నర డజన్నర అటు ఇటుగా వేసేసాను అనమాట. ప్రిన్సీని ఎంత బాగా రెడీ చేసుకుంటానంటే ఈ స్కూల్లో ఏ అకేషన్ ఉన్నా కూడా మంచిగా స్పెషల్గా రెడీ చేసి పంపిస్తాను. స్కూల్ అనే కాదు, ఏదైనా ఫంక్షన్ ఉన్నా ఏమున్నా కూడా ప్రిన్సీని రెడీ చేయాలంటే చాలా ఇంట్రెస్ట్, చాలా ఇది వస్తుంది. ఇంకా కొంచెం అప్పుడప్పుడు మంచిగా కోఆపరేట్ చేసిద్ది, అప్పుడప్పుడైతే అస్సలు ఏడుస్తూనే ఉంటుంది అనమాట, అస్సలు కోఆపరేట్ చేయదు. నాకు బాగా రెడీ చేయాలి, మంచిగా పంపించాలని చాలా ఇష్టం అనమాట. సో మొత్తానికైతే ఆ రోజు మంచిగా రెడీ చేసి అయితే తన్ని స్కూల్కి అయితే పంపించేసాను అనమాట. డ్రెస్ పోను పోను పొట్టయిపోతుంది, బ్లౌజ్ ఏం పొట్టయిపోయింది, లంగానేమో సరిగ్గా సరిపోయిందనమాట. బండి ఇదిగోండి ఇలా రెడీ చేశాను, ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. ఇంకా బండి వెనకాల టైర్ అయితే కొత్తది వేపించామండి, మొత్తం అది బ్లాస్ట్ అయిపోయింది కదా. అండ్ ఈ డిప్పలన్నీ ఏమో బైండింగ్ వైర్ కట్టేసి ఇచ్చారనమాట. సో ఇంకా వాళ్ళనైతే స్కూల్ దగ్గర దింపడానికి అయితే నాగి వెళ్ళారు, నాగి ఉన్న లక్కీ గడ వెళ్ళారు ప్రిన్స్ అమ్మని దింపడానికి. ఇంకా నేను డ్రెస్ అది చేంజ్ చేసుకొని ఫ్రెష్ అయ్యి ఇదిగోండి ప్రిన్స్ అమ్మకి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నానన్నమాట. బియ్యం నిండుకున్నాయి, వెంటనే వెళ్ళి తీసుకొని వచ్చేసారు. మా ఇంట్లో అంతేనండి, ఎప్పుడు 5-5 kgs తీసుకొని వస్తాము. అలా తెచ్చుకోకూడదు అని చెప్పేసి కూడా చాలామంది కామెంట్ చేశారు. నిదానంగా మార్చుకుంటాను. ఎక్కువ బియ్యం ఉన్నాయంటే పురుగు పట్టేస్తే నాకు ఈ తినబుద్ధి కాదనమాట. సో అందుకనే 5-5 kgs తీసుకొచ్చుకొని ఎప్పటికప్పుడు పెట్టేసుకుంటాం స్టాక్ ఇంట్లో రెడీగా. సో అదనమాట. ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టేశాను. ముందు మాకు టీ అయితే కడుపులో పడాలన్నమాట, అందుకని <laughs> డికాషన్ అయితే పెట్టేస్తున్నాను నాగితో మాట్లాడుకుంటూ. ఇది నా సింపుల్ డైలీ రొటీన్ వ్లాగే అండి. చెప్పాలంటే వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటూనే కొన్ని విషయాలు అయితే మీతో మాట్లాడుకుంటూ ఉంటాను. లక్కీ గడ్ బర్త్డే వస్తుంది కదండి, కొత్త ఇంట్లో కొత్తగా మంచిగా ఈసారన్న ఫస్ట్ బర్త్డే గ్రాండ్గా ఏం చేయలేదండి, జస్ట్ అమ్మ వచ్చింది, చాలా సింపుల్గా సెలబ్రేట్ చేసాము. గ్రాండ్గా అంటే ఇంట్లో సొంత వాళ్ళనన్నా నలుగురిని చేయి కడిగించాలని చెప్పేసి నా ఇంటెన్షన్ అనమాట. సో ఇల్లు అయితే కంప్లీట్ అవ్వలేదు. సో చాలా అంటే చాలా బాధగా ఉంది. నేనైతే పక్కా అయిపోయిద్ది నవంబర్ కల్లా లక్కీగడ బర్త్డే మా ఇంట్లోనే జరిగిద్దని చాలా ఎక్స్పెక్టేషన్స్తో ఉండే అనమాట. కానీ ఇల్లు అయితే అలా సడన్గా మధ్యలో ఆగిపోయిద్ది అన్న ఇదైతే అస్సలు రాలేదు, ఆలోచనే రాలేదన్నమాట నాకు. సో లక్కీ బర్త్డే నవంబర్ 19th ఉంది. వీలవుతే ఇల్లంతా శుభ్రం చేసేసుకొని వెళ్ళి కేక్ వరకైనా కట్ చేస్తాము పుట్ట దగ్గరికి వెళ్ళి వచ్చేసి. ఆల్రెడీ గృహప్రవేశం లాగా మేము తోరణాలు పూలు అవి కట్టేసుకొని ఇంట్లో పాలు పొంగిచ్చేసి పరమాన్నం వండుకొని పుట్ట దగ్గరికి అయితే వెళ్ళొచ్చి నిద్ర కూడా చేసేసాము. ఎప్పుడంటే మార్చిలోనే. అప్పుడు ముహూర్తాలు బాగున్నాయి, తర్వాత ముహూర్తాలు బాగోలేవు అని చెప్పారు కదా. సో అందుకనే మంచి ముహూర్తం చూసుకొని అయితే మేము గృహప్రవేశం లాగైతే చేసాము అనమాట. గృహప్రవేశం అనేం కాదు, సో మళ్ళీ ఆ రోజులు రాకపోతే వెళ్ళడానికి ఉండదు 3-4 నెలల దాకా అన్న ఉద్దేశంతోనైతే అలా వెళ్ళాము. ఆల్రెడీ మీకు ఆ విషయం అయితే నేను చెప్పాను కదా. సో అది ఇంకా గ్రాండ్గా అందరినీ పిలిచి గృహప్రవేశం అనేది సో అందరికి తెలిసేలాగైతే జరగలేదు. సో అలా కేక్ కట్ చేయొచ్చా లేదన్న విషయాన్ని కూడా నాకు చెప్పండి. సో చెప్తే దాన్ని బట్టి కేక్ కట్ చేయాలా వద్దా అనేది ఆలోచించుకుంటాను. మీరు కామెంట్ చేసిన దాన్ని బట్టి అక్కడ సెలబ్రేట్ చేయాలా కొత్త ఇంట్లో, లేదంటే ఇంకా ఇక్కడే సెలబ్రేట్ చేసుకోవాలా అనేది అయితే డిసైడ్ అవుతాం అనమాట. ఎక్కువ పెద్దగా సెలబ్రేషన్స్ ఏం లేవండి, జస్ట్ కేక్ తీసుకొచ్చేసి పిల్లల కొత్త బట్టలు తీసుకొని కేక్ అయితే కట్ చేపిస్తాము పిల్లలందరినీ పిలుచుకొని, అంతే. ఒకవేళ పాసిబుల్ అవుతే మాకు ఇక్కడ సరౌండింగ్స్లో అయితే లేవు, విజయవాడ కానీ గుంటూరు కానీ ఏదన్నా చిల్డ్రన్స్ హోమ్స్కి, అది అనాథాశ్రమం కానీ వృద్ధాశ్రమం కానీ ఏమన్నా ఉంటే మాత్రం అక్కడ ఫుడ్ అయితే పెట్టేస్తాము. సో అదొకటైతే మైండ్లో ప్లాన్ ఉందన్నమాట. ఏ విషయం అయింది నాకు చెప్పండి. కేక్ ఇక్కడ అక్కడ ఆ ఇంట్లో కొత్త ఇంట్లో కట్ చేయొచ్చా లేదన్న విషయం అయితే నాకు తెలియదండి, చెప్పండి ఒకసారి. సో ఇదిగోండి నేనైతే టీ తాగుతూ కూర్చున్నాను. లక్కీ నా ఒళ్ళో పడుకొని కబుర్లు చెప్తా ఉంటే నేను ఆవిడతో కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాను. అండ్ అలాగే ఇంకా ఆర్డర్స్ పొద్దున్నే వస్తాయండి కొన్ని ఆర్డర్స్. మనం లైవ్ చేసామంటే లైవ్తోనే అయిపోదు, అది కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. సో ఆ రోజు పొద్దున్నే వచ్చినవి నేను ఆర్డర్స్ తీసుకుంటున్నాను. ప్లస్ అడ్రస్లన్నీ ఒకే పూటలో రాయడం అవ్వలేదు నాకు. సో అవైతే అడ్రస్లు రాస్తూ నేను కూర్చున్నాను. బియ్యం నిండుకున్నాయి అన్నాను కదండి, సో అవి కూడా తీసుకొచ్చేసారు. నాగి కూరగాయలు, బియ్యము, గుడ్లు అన్నీ తీసుకొచ్చేసారు. గుడ్లేమో అంగన్వాడీలో తీసుకొచ్చారనమాట. సో కొత్తది ట్రే తీసుకున్నానుగా, ఆ ట్రేలో అయితే మొత్తం సర్దేశారు. నాగి నాకు వెజిటేబుల్స్ అయితే కట్ చేసి ఇస్తున్నారనమాట. మొత్తం ఒక మంచిగా నేను ఎలా సర్దుకుంటానో నాకు మా ఆయన నాకు నచ్చేలాగా అలాగే సర్దుతూ అన్నీ ఒక మంచిగా అరేంజ్ చేసి ఇచ్చారనమాట. చాలా హ్యాపీ ఇలాంటి సపోర్టివ్ హస్బెండ్ ఉన్నందుకు. ప్రతిసారి మీతో షేర్ చేసుకుంటాను. ఆయన చేసే ప్రతిసారి నాకు కొత్తగా చాలా ఇష్టంగా చాలా బాగా అనిపించింది అనమాట. అందుకే మీతో పద్దాకలు షేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇదిగోండి బియ్యం అలా అయిపోయాయో వెంటనే తెచ్చేసుకుంటాము. అలా అయితే ఏమీ డబ్బాని ఖాళీగా ఉంచము. సో అలా తెచ్చుకోకూడదు అంటున్నారు. బట్ అవి 25 కేజీలైనా నిండుకుంటానే ఉంటాయి, 5 కేజీలైనా నిండుకుంటానే ఉంటాయి కదా అన్న చిన్న లాజిక్ అనమాట నాదైతే. కొత్తింటి పని ఎంతవరకు వచ్చింది వీడియో చేయండి అని కూడా చాలామంది అడుగుతున్నారు. నేను ఆల్రెడీ చేశానండి ఫైనల్గా ఒక వీడియో. ప్రజెంట్ అయితే టైల్స్కి మక్కులు అవి పెడుతున్నారు. సో అంతకు మించి ఏమీ లేదు. ఒక్క కూలీ మనిషిని పెట్టుకొని మేము ఆ పనులు అయితే మేము చేయించేసుకుంటున్నాము. సో అది కూడా మీకు ఎందుకు అది ఆగింది ఏంటనేది కూడా చెప్పాల్సిన రోజు రావట్లేదు అంతే. అది ఒక్కసారి బయటపడిందంటే చాలా వాటికి దారి తీసిద్ది అనమాట. అందుకే నేనైతే అది చెప్పుకోలేకపోతున్నాను. బట్ చెప్పే రోజు అయితే వచ్చిద్ది. డెఫినెట్లీ మీతో షేర్ చేసుకుంటాను. మీతో కాకపోతే ఎవరితో షేర్ చేసుకుంటాను చెప్పండి. సో ఇంకా ఇక్కడ ఏంటంటే చిక్కుడుకాయలు తీసుకొచ్చారు. ఎప్పుడు చిక్కుడుకాయ ఫ్రై, టమాటా చిక్కుడుకాయ అవుతుంది అని చెప్పేసి ఈరోజు ఈసారి కొత్తగా ట్రై చేద్దామని చెప్పేసి చిక్కుడుకాయ పచ్చడి అయితే ట్రై చేసామన్నమాట. ఈయన పని చేస్తూ ఉంటే ఈయనని డిస్టర్బ్ చేస్తుంది లక్కీ, మధ్య మధ్యలో వచ్చేసి కదిలిచ్చడము, ముద్దులాడడము, అక్కడికి వచ్చేసి నాతో చేస్తుందనమాట. సో వీడిని ఆడిపించుకోడు, వీడిని చూసుకుంటూ మా పనులు అయితే కంప్లీట్ చేసుకుంటూ ఉంటాము. రోజు మా డైలీ రొటీన్ ఇలాగే ఉంటా ఉంటుంది. ఇంకా మేము పనుల్లో ఉన్నప్పుడు పిల్లలు వచ్చి మాతో మాట్లాడుతున్నా, నవ్వుతున్నా, ఆడుతున్నా కూడా పని పక్కన పెట్టేసి టైం అయితే వాళ్ళకి కేటాయిస్తామన్నమాట. డెఫినెట్లీ వాళ్ళతో అయితే స్పెండ్ చేస్తాం మేము. చాలా వరకు చాలామంది కాదు, కొంతమంది అయితే పిల్లలతో టైం స్పెండ్ చేయట్లేదు, ఈ వయసులోనే వాళ్ళతో టైం స్పెండ్ చేయాల్సింది అది ఇది అని చెప్తారు. నెవర్ ఎవర్ వాళ్ళకి టైం ఇవ్వకుండా నేను ఏ పని కూడా చేసుకోను అనమాట. ఖచ్చితంగా వాళ్ళ టైం అంటూ వాళ్ళకి కేటాయించిన తర్వాతే నా అదర్ పనులన్నీ చూసుకుంటాను. నా పిల్లలకు తెలుసు ఎంతసేపు మా అమ్మ ఏ పని చేసుకునిద్ది ఏంటనేది. మీరు నమ్ముతారో లేరో, లైవ్లో ఉంటే అప్పుడో ఇప్పుడో ముద్దు ముద్దుగా వచ్చి డిస్టర్బ్ చేసిద్ది, కానీ తన పేషెన్సీ ఒక 1 అవర్, 2 అవర్స్, 3 అవర్స్ వరకు ఉంటుంది. ఇంకా అంతకు మించి ఉండాలంటే లక్కీ అస్సలు ఉండదన్నమాట. వచ్చేసిద్ది, ఇంకా వస్తానే ఉంటుంది. సో ఇంకప్పుడు అర్థం చేసేసుకుని వెంటనే లైవ్ అనేది ఆపేస్తాను. ఇంకా వెళ్ళి తనకి ఏదైనా తినిపించుకొని ఇంకా తనతో ఆడుతూ పాడుతూ ఉంటానన్నమాట. సో చాలా వరకు చాలామంది లైవ్లో చూసే ఉంటారు ఆ విషయాన్ని. ఇంకా నా పిల్లలకి ఫుడ్ పెట్టుకోకుండా మాత్రం అస్సలు కూర్చునే ఇదే అస్సలు చేయనే చేయను అనమాట. వాళ్ళకి ఫుడ్ అరేంజ్మెంట్స్ మొత్తం చేశాకే ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా వాళ్ళకి వాళ్ళంతట వాళ్ళు తీసుకొని తినేలాగా అన్నీ అరేంజ్ చేసి అయితే వస్తాను. సో అది కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. ఈరోజు ప్రిన్స్ అమ్మ నన్ను పులిహోర చేయమని చెప్పేసి అడిగింది. సో అందుకనే మా ఆయన కూడా పులిహోర అంటే చాలా ఇష్టము. ఇద్దరికి నచ్చేలాగా ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసేసి ఘాటు ఘాటుగా పులిహోర అయితే చేసి పెట్టాను. ఇంకా నేను అలా తాలింపుని వేసి పక్కన పెట్టానో లేదో నాగి వచ్చేసి అవన్నీ కలబెట్టడం చేయడం చేస్తూ ఉన్నారనమాట. పులిహోర అన్నం అయితే వండేసాను. ఇంక పులిహోర కూడా కంప్లీట్గా అయిపోయింది. పల్లీలు కొంచెం ఎండలో పెట్టేసరికి నల్లగా వచ్చేసాయి. నూనెలో వేసాక ఇంకొంచెం బ్లాక్ అనిపించాయి. అమ్మ మాడుతున్నాయి అని చెప్పేసి గబగబా తాలింపు వేసేసాను. కానీ ఇంకా పచ్చిగా ఉన్నాయన్నమాట. అవి కొంచెం గట్టిగా ఎండిపోయి పైన పొట్టు అలా అయిపోయింది, కానీ లోపల కొంచెం పచ్చిగానే ఉన్నాయి. సో ఇంకొంచెం వేపుకోవచ్చు అనమాట. ఇంకొంచెం నల్లగా అయ్యేదాకా కూడా వేపుకోవచ్చు అని ఈసారి తెలిసింది. నెక్స్ట్ టైం అయితే అలాగే వేపుతాను. సో కొంచెం నిమ్మరసం నేను తాలింపులోనే పిండేశాను. చాలామంది చేదొచ్చిద్ది అంటారు, బట్ నాకు అలా ఏం రాదండి. ఇంకా నాకు టేస్టీగా అనిపించింది, చాలా బాగా వచ్చింది. సో ఆ నిమ్మది రసం అంతా పచ్చిమిరపకాయలకి ఉప్పు కూడా పట్టేసి పచ్చిమిరపకాయలు కూడా ఆ ముద్ద ముద్దకు పచ్చిమిరపకాయ పెట్టేసుకొని తినొచ్చు అనమాట. నాకు అలా ఇష్టము, సో నేను అలాగే చేస్తాను. కొంచెం నిమ్మరసం రైస్కి కూడా పట్టాలన్న ఉద్దేశంతో ఇదిగోండి రైస్ కూడా అయితే కలిపేస్తున్నాను. ఉప్పు, పసుపు అండ్ నిమ్మరసం అయితే పట్టించేసాను. తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ తాలింపు తీసుకొచ్చేసి పులిహోరలో వేసేసి పులిహోర కలిపేసాను అనమాట. సో మాకు లంచ్కి బ్రంచ్, మాది లంచ్ కూడా కాదు బ్రంచ్ అని చెప్పొచ్చు. ప్రిన్స్ అమ్మ అయితే అట్లు తిన్నది పొద్దున, తర్వాత లంచ్ కింద తనకి లెమన్ రైస్ అయితే పెట్టేశాను. నేను నాగి అయితే మేము టిఫిన్లు తక్కువ అండి, ఎప్పుడన్నా ఎప్పుడన్నా ఒకసారి అలా తెచ్చుకొని అందరం కలిసి కూర్చొని తింటూ ఉంటాము. ఒక్కోసారి నేనే ఇంట్లో వేస్తూ ఉంటాను. ఎక్కువగా నేను ఇంట్లో వేసే టిఫిన్లు పెసరట్లు, అట్లు, ఇడ్లీ అంతే, ఇంకా అంత మించి లేవు. ఇంతకుముందు అయితే గోధుమట్లు, బోండాలు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చేసేదాన్ని. ఇప్పుడు అంత టైం ఉండట్లేదు, బట్ చెయ్యాలండి. ఇంకా నిదానంగా స్టార్ట్ చేస్తాను. ఆ ఇంట్లోకి వెళ్తే స్టార్ట్ చేద్దాము, ఆ ఇంట్లోకి వెళ్ళాక ఈ పని చేసుకుందాం, ఆ పని చేసుకుందాం అని చాలా పనులు అయితే పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తానే ఉన్నాను. సో ఇంకెప్పటికైనా స్టార్ట్ చేసేయాల్సిందే. పులిహోర రెడీ అయిపోయింది కదా, బాక్స్ ఇచ్చి రమ్మన్నాను. ఇంకా ఇచ్చి రావడానికి వెళ్ళి ప్రిన్స్ని తీసుకుని ఇంటికి వచ్చారనమాట. అదేమి అంటే ప్రిన్స్కి ఆ డ్రెస్ కంఫర్ట్గా లేదంట, నడుము దగ్గర బాగా టైట్గా, అంటే అది రబ్బర్ కదండి, బాగా ఉరుసుకుపోయిందనమాట. అందుకే ఇంటికి రాగానే డ్రెస్ మార్చుకుంది. ఇంకోటి కొత్త ఫ్రాక్ ఉంటే అది వేసాను అనమాట. సో అదైతే కంఫర్టబుల్గా ఫీల్ అయింది. ఆర్గన్జా మెటీరియల్ అండి, చాలా బాగుంది. సో తనకైతే ఇంకా పులిహోర వేసి ఇచ్చాను బౌల్లో, తను తింటూ ఉంది. ఇంకా చిక్కుడుకాయలు ఈలోపు ఉడికాయి, నీళ్ళన్నీ వంపేశాను. ఇంకా లక్కీ గాడు కూడా వాళ్ళ అక్క తింటా ఉంటే వీడికి కూడా ఒక బౌల్లో వేసి స్పూన్ వేసిస్తే వీడు కూడా వీడి ఫుడ్ వీడు తినేస్తున్నాడు అనమాట. సో ఇంకా వాడు తింటున్నాడు. సిప్పర్ ఒకటి ఉంది, సో సిప్పర్లో వాటర్ పోసేస్తే తాగుతూ తింటున్నాడు. చిక్కుడుకాయలు కూడా ఉడికిపోయినాయి కదా, ఈ పక్కన పెట్టేసి ఇంకా నేను నాగి కూడా చెరొక ప్లేట్లో అయితే పులిహోర వేసుకొని పిల్లలతో పాటు కలిసి అయితే కూర్చొని తినేసామన్నమాట. ఇంకా చెప్పాను కదండి, ఇది మాది లంచ్ కాదు బ్రంచ్ అనమాట, బ్రేక్ఫాస్ట్ కమ్ లంచ్ రెండు అనమాట. ఇంకా అది కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కొన్ని పార్సల్ చేయాల్సినవి ఉంటే అవి కూడా కంప్లీట్ చేసేసుకొని తర్వాత ఇదిగోండి స్నానానికి అయితే వెళ్ళొచ్చాను. స్నానానికి వెళ్ళొచ్చేసి లైవ్ కంప్లీట్ అయిన తర్వాత చిక్కుడుకాయ పచ్చడి అయితే పెడుతున్నాను. చిక్కుడుకాయ పచ్చడి ఏంటక్క అనుకుంటారేమో, ఫస్ట్ టైమే ట్రై చేశాను కొత్తగా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. కార్తీక మాసంలో చికెన్ పచ్చళ్ళు అంటూ పెట్టానంటే మళ్ళీ మీకు తినాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది కదా. మొన్న అసలే పూజ అయితే కామెంట్ చేసింది, అక్క ఏంటక్క ఎగ్ దోశ అని టెంప్ట్ చేస్తూ ఉన్నావు, నీసు తినకూడదు కదా అని చెప్పేసి. సో అందుకే మీరు నీసు తినని వాళ్ళ కోసం చిక్కుడుకాయ పచ్చడి కూడా తీసుకొచ్చాను. అలా అని చికెన్ నేను తిన్ను అని కాదు, తింటాను నేను, కానీ మిమ్మల్ని టెంప్ట్ చేయొద్దన్న ఉద్దేశంతో ఇదిగోండి ఈ రోజుకి అసలే కార్తీక పౌర్ణమి కదా, మళ్ళీ చికెన్ అది ఇది అని అనుకోండి వచ్చేసి కొట్టేస్తారు. అందుకని ఇదిగోండి చిక్కుడుకాయ పచ్చడి అయితే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, మీరు ట్రై చేయండి. చిక్కుడుకాయలు అయితే ఉడకబెట్టేసుకొని నీళ్ళన్నీ పోయేలాగా పక్కన పెట్టేసుకోవాలి. నీళ్ళు పోయిన తర్వాత నూనె పోసేసి ఫస్ట్ చిక్కుడుకాయలన్నింటినీ మంచిగా వేపుకోవాలి, క్రిస్పీగా వేపుకోవాలి. ఇంకోటి, ఇంత చిన్న చిన్న ముక్కలు కట్ చేయొద్దండి చిక్కుడుకాయని, కాయ కాయ వేయాలి, అప్పుడే చాలా బాగుండిద్ది. సో నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, ఎక్కడ కూడా చూడలేదు. చికెన్ ఎలా పెట్టానో అలాగే పెట్టుకుంటూ వచ్చాను. ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే మాత్రం డెఫినెట్లీ నాతో షేర్ చేయండి. ప్రామిస్గా నేను ఏ వీడియో చూడలేదు, ఎవరిని అడగలేదు, నా సొంతంగా నేను ఈ రెసిపీ అయితే చేశానన్నమాట. కానీ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది. ఎన్ని డేస్ ఉంటుందో కూడా నేను చెప్పలేను. మా ఇంట్లో మాత్రం అర కేజీ కేజీ చిక్కుడుకాయలు ఒక పూట రెండు పూటలే మేము అంత ఇష్టంగా తింటాం చిక్కుడుకాయల్ని. బట్ పచ్చళ్ళ పెట్టాం కదా, ఇది ఎన్ని డేస్ ఉంటుంది, ఎన్ని డేస్ మేము తింటాం అనేది మీకు ముందు ముందు వీడియోస్లో అయితే క్లియర్గా చెప్తాను. సో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇంత చిన్నగా కట్ చేసుకోవడం కన్నా పెద్ద పెద్దగా ముక్కలు బారుగా ఉంచేసి పచ్చడిలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది అని అయితే అనిపించింది. ఎందుకంటే కొంచెం కలుపుతూ ఉంటే చిన్న చిన్నగా ముక్కలు ముక్కలుగా అయిపోతున్నాయి అనమాట. అది అవ్వకుండా ఉండాలంటే బారుగా ఉంచాలి. అదొక్కటైతే నేను గ్రహించాను, అది మీకైతే చెప్పానమాట. సో ఇదే రెసిపీని నేను షార్ట్ కింద కూడా తీస్తూ ఉన్నాను అనమాట. నేను చేసే రెసిపీస్ కొంతమంది ఫాలో అయ్యి కూడా అవి ఎలా వచ్చాయి ఏంటనేది నాతో షేర్ చేసుకుంటా ఉంటారు. సో ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి కదా, వాటికి కూడా కామెంట్స్ చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. సో ఇది కూడా ఇలా డిఫరెంట్గా ఉన్న రెసిపీస్ ఉంటే అవి కూడా సపరేట్గా షార్ట్ చేద్దామన్న ఉద్దేశంతో ఇది కూడా షార్ట్ కింద కూడా వీడియోని అయితే షూట్ చేసుకున్నాను. ఇంకా చిక్కుడుకాయలు అయితే మంచిగా వేగిపోయినాయి అనమాట నూనెలో. ఇంకా మంచి చిల్లు గరిటె తీసేసుకొని పక్కనైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. నూనెతో కదండి, జాగ్రత్తగా తీయాలి. నాకైతే నూనె అంటే చాలా భయము. మొన్న రీసెంట్గా కూడా పప్పాలు చేస్తూ ఉంటే నూనె చిల్లి పడింది, వామ్మో, అందుకే అప్పటి నుంచి ఇంకా భయం వచ్చేస్తుంది. సో జాగ్రత్తగా మొత్తం చిక్కుడుకాయలన్నీ తీసేసాను నూనెలో నుంచి, తీసి ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే నూనెలో సేమ్ చికెన్ పచ్చడికి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా వేపుకుంటామో దీనికి కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే వేపుకోవాలి. కానీ వెజ్కు వేసే మసాలా క్వాంటిటీ వేరు, నాన్ వెజ్కి వేసే క్వాంటిటీ వేరు అనమాట. నాన్ వెజ్కి ఎక్కువ వేసుకోవచ్చు, వెజ్కి అయితే ఎక్కువ వేయద్దు, అదే ఎగుటొచ్చేసిద్ది, అదే టేస్ట్ తెలుస్తూ ఉంటుంది. అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా అంటే చాలా తక్కువగా వేసాను. నూనెలో వేసి అయితే వేపుకుంటున్నాను. ఇది మొన్న పట్టానండి అల్లం వెల్లుల్లి పేస్ట్, అదే అనమాట. కానీ పచ్చళ్ళలోకి పట్టేటప్పుడు మాత్రం ఎప్పుడు ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే వేసేసేయండి. చాలా అంటే అప్పటికప్పుడు చేసేది చాలా టేస్టీగా ఉంటుంది. అదొకటి చెప్పాలనుకున్నాను మీకు. అలానే ఇది బాగాలేదని కాదు, బాగుంది, ఇంకా మంచి టేస్ట్ వచ్చేదేమో అని చిన్న ఇదే అనమాట, అందుకనే చెప్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు నూనెలో మంచిగా వేపిన తర్వాత ఫస్ట్ వేపి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయలను అయితే యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా అవి రెండు మంచిగా కలిసేలాగా, నూనె అంతా కలిసేలాగా మొత్తం కలబెట్టేసుకోవాలి. ఇంక ఇవన్నీ ఫస్ట్ అయితే ఉడికేటప్పుడు చిక్కుడుకాయల్లో ఉప్పు వేసాం కదా, సో ఉప్పు అయితే జాగ్రత్తగా చూసి వేసుకోండి, ఎక్కువైతే మాత్రం అసలు తినలేము. అందుకనే సో చిక్కుడుకాయలు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్కి పట్టేలాగా అండ్ పసుపు వేసాను కాబట్టి అది మొత్తం పట్టేలాగా అయితే కలిపేసి పక్కన పెట్టేశాను. ఇది కూడా కాస్త మగ్గాలి అల్లం వెల్లుల్లి పేస్ట్లో. తర్వాత దీనికి కావాల్సిన ఉప్పు కానివ్వండి, ఇంకొంచెం పసుపు కానివ్వండి యాడ్ చేసేసుకొని కలబెట్టేసుకోవాలి. అడుగంటకుండా కలబెడుతూనే ఉండాలి. వాటి తర్వాత ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ చిక్కుడుకాయలు మంచిగా ఉడికిపోయినాయి, తర్వాత నూనెలో వేగినాయి కాబట్టి ఎక్కువ టైం అయితే ఏం పట్టదనమాట. సో ఒకదాని తర్వాత ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూనే ఉన్నాను, మంచిగా కలబెడుతూనే ఉన్నాను. ఉప్పు పసుపు కూడా యాడ్ చేసేసాను, మొత్తం కలబెట్టేసాను. తర్వాత ఇది కలబెట్టిన గ్యాప్ చాలండి దానికి. సో అడగంటకుండా కలబెట్టుకున్న గ్యాప్ చాలు. తర్వాత కారంలో కూడా నేను ఆల్రెడీ మెంతులు, ఆవాలు అవన్నీ వేసి, చిన్నులపాయలు అవన్నీ వేసి పట్టించిన కారమేనది, మసాలా కారమే. సో కారం అయితే యాడ్ చేసేసుకున్నాను. ఒకవేళ మసాలా కారం కాదు, ఘాటుది, తేజ మిరపకాయలతో చేసింది, ఓన్లీ కారమే ఉంటే మాత్రం దాంట్లోకి ఆవపిండి, మెంతుపిండి అలాంటివి తీసుకుంటే మంచిది. పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు మాత్రం ఆవపిండి, మెంతుపిండి లేదంటే నువ్వుల నూనె ఇలాంటివి ప్రిఫర్ చేసామనుకోండి పచ్చడి ఇంకెక్కువ టేస్టీగా ఉంటుందన్నమాట. సో నా కారంలో అయితే మొత్తం మసాలాలు ఉన్నాయి కాబట్టి కారం ఒక 2 స్పూన్లు అలా యాడ్ చేసుకున్నాను. మామూలుగా కూరలో అయితే 1 టేబుల్ స్పూను సరిపోతుంది. ఇంకా పచ్చళ్ళు కదా 2 టేబుల్ స్పూన్లు, 2.5 అలా వేసుకుంటే సరిపోతుంది అనమాట. కొంచెం ఘాటుగానే కారంగానే ఉండాలన్నమాట. ఇంకోటి ఇందులో నిమ్మకాయ పిండుతాం కాబట్టి కారం చచ్చిపోయింది, అందుకని కొంచెం ఎక్కువగానే వేసాను. కారము జస్ట్ మూత పెడితే మగ్గితే చాలన్నమాట, ఎక్కువగా వేగాల్సిన అవసరం కూడా లేదు. కారం మగ్గి ముక్కలు మంచి పడితే సరిపోతుంది. సో ఈరోజైతే ఒక కొత్త రెసిపీ మీతో షేర్ చేసుకున్నాను, నాకు వచ్చిన కొత్త రెసిపీ మీతో షేర్ చేసుకున్నాను. ఎలా అనిపించింది చూడడానికి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ నేను మొన్న పట్టిన ధనియా పౌడరు అన్నీ వేసాను కదండి, చెక్క, లవంగ, ఇలాచి అండ్ చిన్నులపాయలు వేసినవి అప్పుడైతే వేసేసాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు వేసినప్పటికీ స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. లైట్గా చల్లారనిచ్చినా పర్వాలేదండి ఇవన్నీ పొళ్ళు యాడ్ చేసేటప్పుడు. సో మొత్తం ఆ ముక్కలకు పట్టేలాగా చక్కగా కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత అప్పుడు నిమ్మరసం అనేది పిండాలి. నేను నెక్స్ట్ డేకి పిండాను, అది కూడా నెక్స్ట్ డే చూపిస్తాను నేను మీకు. సో నిమ్మరసం పిండితే చిక్కుడుకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చూడడానికి ఎలా అనిపించింది, యమ్మీగా ఉందా లేదా అనేది కామెంట్ చేయండి. ఇదండి ఇవాళ వీడియో. నేనైతే కొత్త రెసిపీ షేర్ చేసుకున్నాను అండ్ నా బ్లాగ్ అయితే షేర్ చేసుకున్నాను. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you so much for watching. Bye all of you.